సార్ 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 ఒక్క మాట అనండి చాలు, ఇంకేమొద్దు. నాకు అంటే అర్థం, లెమ్మని అర్థం కాదు, సంచి అంటే అర్థం అయిపోతుంది నాకు.
ఇంకోటి అమ్మా.
సంచి అంటే చాలా అర్థం అయిపోతుంది.
శ్రీనివాస్ గారు మీరు లేట్ అవుతుంది.
స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా స్వచ్ఛ నగరాలు, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ మన మంగళగిరి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛతా హి సేవ అని సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. దీంట్లో భాగంగా మన నగరపాలక సంస్థలో కొన్ని కొన్ని ప్రదేశాలని గుర్తించడం, ఏవైతే పబ్లిక్ ప్లేసెస్లో శానిటేషన్ అనేది కూడా ఒక పాయింట్ అన్నమాట దీంట్లో. అండ్ ఎక్కువగా పర్యాటకులు, ఈ యొక్క తీర్థయాత్రికులు సంచరించే ఇలాంటి ప్రదేశాలు, ఇలాంటి పబ్లిక్ ప్లేసెస్లో దాంట్లో భాగంగా మనకు మంగళగిరికే ప్రతిష్టాత్మకమైన ఎంతో చరిత్ర కలిగిన ఈరోజు మన యొక్క లక్ష్మీనరసింహస్వామి గుడి టెంపుల్ ఆవరణలో ప్రత్యేక శానిటేషన్ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీంట్లో భాగంగా ఇదంతా ఎందుకు అంటే ఎక్కువ మంది పిల్గ్రిమెంట్స్ ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి ఈ పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచే బాధ్యత మనందరికీ ఉంది కాబట్టి కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు, అంటే గుళ్ళల్లో కావచ్చు, ప్రసాదాలు కావచ్చు, ప్లాస్టిక్ కవర్లు వాడకుండా ఉంచటము, అదేవిధంగా చుట్టూతా పరిసరాల్లో ఎక్కడ కింద కవర్ లేకుండా, కింద ఏమి చేతుల్లో వస్తువు లేకుండా అక్కడక్కడ మన శానిటేషన్ డబ్బాలు పెట్టటము, అదేవిధంగా ఈ యొక్క వచ్చే యాత్రికుల్లో ఈ యొక్క స్వచ్ఛత పైన అవగాహన కల్పించటం ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశాలు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ నిర్వహించిన కార్యక్రమంలో మన ఈవో గారు, అదేవిధంగా అసిస్టెంట్ కమిషనర్ గారు, అదేవిధంగా మా శానిటరీ సిబ్బంది, స్టాఫ్ పాల్గొన్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది ప్రజలందరూ కూడా ఈ యొక్క స్వచ్ఛత అనే విషయాన్ని ఎక్కడంటే అక్కడ చేతిలోని చెత్తని విసిరేయకుండా ఉండటం, ప్రత్యేకంగా ఇంట్లో అయితే ఇంట్లో ఉన్న డస్ట్బిన్లో పెట్టడం, వీధుల్లో అయితే వీధి కార్నర్స్లో పబ్లిక్ సందర్శించే ప్లేస్లో ట్విన్ బిన్స్ పెట్టాము, దాంట్లో వేయటము, ఇలాంటి జాగ్రత్తలతో మన పరిసరాలని పరిశుభ్రంగా ఎప్పుడు స్వచ్ఛంగా ఉంచుకోవాలి అని చెప్పేసి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి. ఈరోజు స్వామివారి దేవస్థానం నందు మున్సిపల్ సిబ్బంది, మంగళగిరి మున్సిపల్ సిబ్బంది ఈరోజు విచ్చేయటం, స్వచ్ఛాంధ్రాలో భాగంగా ఈరోజు విచ్చేయటం జరిగింది. దేవస్థానం పరిసరాలు కానీ, దేవస్థానం లోపల వైపు కానీ ప్లాస్టిక్ కవర్లు ఉపయోగించరాదని, ప్లాస్టిక్ వస్తువులు ఉపయోగించరాదని, చెత్త కూడా ఒక క్రమశిక్షణలో క్రమ పద్ధతిలో సేకరించి ఎప్పటికప్పుడు బయటకు వేయాలని చెప్పి సూచనలు ఇచ్చున్నారు కమిషనర్ గారు. అలాగే అడిషనల్ కమిషనర్ మేడం ఈరోజు ప్రత్యేకంగా ఈ చెత్త పైన అవగాహన కల్పించే విషయంలో దేవస్థానానికి వచ్చి ఉన్నారు. మేడం గారి సూచనలు తీసుకొని ఎప్పటికప్పుడు పరిసరాలని శుభ్రంగా ఉంచుతూ భక్తులకి మానసిక ఉల్లాసం కలిగించగలగమని చెప్పి తెలియచేయచ్చు.